నమస్కారం, welcome to S R Telugu educational channel. ఇంతవరకు మనం ఆరు నుండి పది తరగతుల తెలుగు పాఠ్యపుస్తకాలలోని కొన్ని సంధుల గురించి తెలుసుకున్నాం. సవర్ణ దీర్ఘ సంధి, అకార ఇకార ఉకార సంధులు, అలాగే సంధి అంటే ఏంటి, సంధులను ఎలా విడదీయాలి, ఎలా కలపాలి, పూర్వ పర పదాలేంటి, స్వరాలేంటి అన్న అంశాలన్నీ కూడా ఇంతకుముందు వీడియోలో చాలా వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నించాం. ఈ వీడియోలో మనము drutha prakrutika sandhi లేదా saraladesha sandhi గురించి తెలుసుకుందాం. మనకి drutha prakrutika sandhi అన్న saraladesha sandhi అన్న ఒక్కటే, ఈ రెండు కూడా ఒకే సంధికి ఉన్నటువంటి పేర్లు. మరి ఎందుకు దీన్ని drutha prakrutika sandhi అంటాం, మరి ఎందుకు saraladesha sandhi అంటాం, ఈ పేర్లు ఏ విధంగా వచ్చాయి అన్న అంశాలు కూడా మనం ఇందులో తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాం. ముందుగా కొన్ని పదాలు చూడండి ఇక్కడ. ఒకటి పూచెను, చూసెను, వచ్చెను, తినెను, చేసెన్, నడిచెన్, వెళ్ళెన్. మనకి ఈ పదాలన్నింటిలో కూడా మనకు చివర న అనే హల్లు కనిపిస్తుంది. ఇక్కడనేమో ను ఉంది, ఇక్కడ ను, ఇక్కడ ను, ఇక్కడ ను, ఇక్కడ న పొల్లు, నకార పొల్లు, ఇక్కడ పొల్లు, ఇక్కడ పొల్లు ఉంది. అంటే చివర ను ఉన్నా సరే, నా ఉన్నా సరే, పొల్లు ఉన్నా సరే, మొత్తానికి నా అనే హల్లు కనిపించినట్లయితే చివరలో అలాంటి వాటిని మనం ఏమంటామంటే ఇక్కడ నకారాన్నే మనం drutam అంటాం. న అన్న హల్లుని మనం drutam అంటాం. ఒకవేళ ఏ పదమైనా నకారం చివర ఉన్నట్లయితే అలాంటి పదాన్ని మనం ధృత ప్రకృతికాలు అంటాం. ధృత ప్రకృతికాలు ఎందుకు ఇది చెప్పుకుంటున్నామంటే సంధి పేరు drutha prakrutika sandhi కదా. అంటే drutam అంటే నకారము, నకారం అంటే కేవలం పొల్లులాగానే ఉండాలా అంటే పొల్లులాగానే ఉండాలని ఏమి నియమం లేదు. ను ను అన్నట్లుగా కూడా ఉండొచ్చు. పూచెను పూచెన్, చూసెను చూసెన్, వచ్చెను వచ్చెన్, తినెను తినెన్, చేసెను చేసెన్, నడిచెను నడిచెన్, వెళ్ళెను వెళ్ళెన్. ఎలా ఉన్నా సరే అది చివర నా ఉంది కాబట్టి ధృతమైంది. ఒక పదానికి చివర drutam ఉన్నట్లయితే, drutam ఉన్నట్లయితే అంటే నా ఉన్నట్లయితే ఆ పదం మొత్తాన్ని మనం ధృత ప్రకృతికాలు అంటాం. చివర drutam ఉన్న పదాన్ని drutha prakrutikam అంటాం. drutam అంటే ఏంటి? నకారము. ఈ ధృత ప్రకృతికాలు ఇందులో కనిపిస్తాయి. అందుకే ఈ సంధి పేరు drutha prakrutika sandhi అయింది.
తర్వాత పరుషాలు. మనం ఇంతకుముందు వర్ణమాల విభజన తెలుసుకున్నాం. వర్ణమాల విభజనలో మనకి పరుషాలు సరళాలు కనిపిస్తాయి. పరుషాలన్నీ కూడా వర్గ ప్రథమాక్షరాలు, అవి కొంచెం కఠినంగా పలుకుతాం, పరుషంగా పలుకుతాం, అందుకే అవి పరుషాలయ్యాయి. వర్గ ప్రథమాక్షరాలు కచట తప, కచట తపలను పరుషాలంటాం. తర్వాత సరళాలు వర్గ తృతీయాక్షరాలు. ఇవి వర్గ తృతీయాక్షరాలు, ఇవి తేలికగా సులభంగా పలుకుతాం, తేలికగా సులభంగా అల్కగా పలుకుతాం. అందుకే వీటిని ఏమంటాం? సరళంగా పలుకుతాం కాబట్టి సరళాలు అంటాం. అవేంటి? గజడ దబ వర్గ తృతీయాక్షరాలు. ఇవి వర్గ ప్రథమాక్షరాలు, ఇవి వర్గ తృతీయాక్షరాలు. గజడ దబను సరళాలు అంటాం. ఇక్కడ సరళాలు వస్తాయి, అందుకే దీని పేరు saraladesha sandhi. ఎట్లొస్తాయి? ఆదేశంగా వస్తాయి. సరళాలు ఆదేశంగా వస్తాయి కాబట్టి దీని పేరు saraladesha sandhi అయింది. ధృత ప్రకృతికాలు ఉంటాయి కాబట్టి ఇది drutha prakrutika sandhi అయింది. ఈ విధంగా రెండూ కూడా ఇందులోనే జరుగుతున్నాయి, అందుకే దీనికి రెండు పేర్లు ఇవ్వడం జరిగింది. ఇక కొన్ని ఉదాహరణలు గమనిద్దాం చూడండి. ఇంతకు ముందే చెప్పుకున్నాము, ధృత ప్రకృతికం అంటే పూచెను పూచెన్, చూసెను చూసెన్, ఎట్లా ఉన్నా పర్వాలేదు. ఇక్కడ పూచెన్ కలువలు, పూచెన్ ధృత ప్రకృతికం, ధృత ప్రకృతికం వచ్చింది అంటే పూర్వపదంలో ధృత ప్రకృతికం ఉంది. తర్వాత కలువలు, మనకి పరుషాలు చెప్పుకున్నాం కచట తప. మనకు పరపదం మొదట పరుషాలు ఉన్నాయి. పూర్వపదమేమో ధృత ప్రకృతికం, పరపదం మొదట పరుషాలు కనిపిస్తున్నాయి. ఇది సంధి జరిగే ప్రక్రియలో ఏమవుతాయంటే ఈ కచట తపలు అంటే పరుషాలు సరళాలుగా మారిపోతాయి. మరి ఎలా? ఇక్కడ కా ఉంది కదా, మరి ఇక్కడ దా మారొచ్చా అంటే మారొద్దు. కాకి గానే మారాలి, చాకి జా మారాలి. ఇదే వరుస క్రమం పాటించాలి తప్పకుండా, ఎందుకంటే వర్గాక్షరాలు కదా. కా వచ్చింది కాబట్టి ఇది పరుషము, ఇక్కడ సరళంగా మారిపోతుంది గాగా. పూర్వపదం ధృత ప్రకృతికముండి పరపదం మొదట పరుషాలుంటే సరళాలుగా మారుతాయి, అవి కూడా వరుస క్రమంలో. కా ఉంటే గాగా మారాలి. ఇక్కడ కూడా దెసన్ చూసి చా ఉంటే జాగా మారాలి. ధృత ప్రకృతికము పరుషము సరళంగా మారింది. చేసెన్ టక్కు, టా ఉంటే డాగా మారాలి. చేసెన్ డక్కు, ధృత ప్రకృతికము స పరుషం కాస్త సరళంగా మారింది.
పాటిన్ తప్ప ధృత ప్రకృతికము, పరుషాలు తా తా బదులుగా దా వచ్చింది, సరళాలు. వడిన్ ధృత ప్రకృతికము, పా పరుషాలు, పా కాస్త సరళం బాగా మారింది. గురువులన్ కాంచి గాంచి అయింది. ఎక్కువగన్ చొప్పడ జొప్పడ అయింది. తలన్ తాల్చి దాల్చి అయింది. చెవికిన్ కుండలంబు చెవికిన్ గుండలంబు అయింది. అంటే పూర్వపదాలన్నీ ధృత ప్రకృతికాలే, అందుకే ఇది drutha prakrutika sandhi. పరపదం మొదట మొత్తం పరుషాలే ఉన్నాయి, కానీ సంధి జరిగినప్పుడు సరళాలుగా మారుతున్నాయి, అందుకే ఇది saraladesha sandhi అయింది. ఆదేశం అంటే ఏంటి మరి? ఆదేశం గురించి ఇక్కడ చెప్పుకుందాం. మరి దీన్ని ఒక సూత్రంగా తయారు చేసుకుంటే ఈ ఉదాహరణలను బట్టి, ఈ రెండింటి పేర్లను బట్టి, పేర్లు అర్థం చేసుకున్నాం మనం, అలాగే కొన్ని ఉదాహరణలు కూడా గమనించాం. కాబట్టి దీన్ని బట్టి దీన్ని ఒక మనం సూత్రంగా తయారు చేసుకుంటే ధృత ప్రకృతికాలకు పరుషాలు పరమైతే ఆ పరుషాలు సరళాలుగా మారుతాయి. ఇవన్నీ ధృత ప్రకృతికాలు, పూర్వ పదాలు. పరపదం మొదట పరుషాలు పరమైతాయి, అంటే పరపదం మొద మొదట వస్తాయి, పరుషాలు పరపదం మొదట వస్తాయి. పరమైతే ఏమవుతుందంట? సరళాలుగా మారుతాయి. చూడండి ఇక్కడ సరళాలుగా మారాయి. గ జ డ ద బ, గ గ జ ద గ అంటే పరుషాలన్నీ సరళాలుగా మారుతున్నాయి కదా. ధృత ప్రకృతికాలకు పరుషాలు పరమైతే ప్లస్కి ఇటువైపు ధృత ప్రకృతికం, అటువైపు పరుషాలు కనిపిస్తే ఆ పరుషాలు ఏమైతే సరళాలుగా మారుతాయి. ఆదేశ సరళానికి ముందున్న ధృతానికి బిందు సంశ్లేషలు విభాషగా వస్తాయి. ఆ తర్వాత ఏం జరుగుతుంది? సరళాలుగా మారాయి, బాగుంది, అయిపోయిందా మరి సంధి అంటే నేను ప్లస్ ఎందుకు పెట్టాను ఇక్కడ? ఇంకా ప్లస్ తీసేయలేదు కదా, అంటే ఇంకొంచెం మార్పు కూడా ఏదో జరుగుతుంది. అదే ఏమంటున్నాడు? ఆదేశ సరళానికి, ఇక్కడ ఆదేశ సరళం, ఇది సరళం ఆదేశంగా వచ్చింది. ఏంటయ్యా ఆదేశం అంటే? శత్రువదా శత్రువదాదేశ. ఆదేశం అంటే ఏముంది? శత్రువది, శత్రువు, శత్రురాజు రాజును చంపేసి వాడు ఆ స్థానంలోకి, ఆ కిరి ఆ సింహాసనంలోకి వస్తాడు. శత్రువదాదేశ, శత్రువులాగా వాడిని చంపేసి వాడు ఆ స్థానంలో వచ్చి కూర్చుంటాడు. చూడండి ఇక్కడ చాని చంపేశాడు, పక్కకు పడేసి జా వచ్చి కూర్చుంది. కాని తీసేసి గా వచ్చింది, టాని తీసి డా వచ్చింది, తా తీసి ద, పా తీసి బా.
శత్రువు, శత్రువదాదేశ, శత్రువులాగా ఒక వర్ణాన్ని తొలగించి మరొకటి వస్తుంది. ఇక్కడ ఏమంటుండు? ఆదేశ, శత్రువులాగా ఒక వర్ణాన్ని అంటే పరుషాలను తొలగించి వచ్చిన సరళానికి ముందున్న ధృతానికి, వచ్చిన సరళానికి ముందు ధృతం ఉంది, ఉంది కదా ఇక్కడ, ఇదంతా ధృతమే, drutha prakrutikam ఈ పదం. ధృతం అంటే కేవలం ఈ చివరున్నటువంటి హల్లు. ధృతానికి బిందు సంశ్లేషలు విభాషగా వస్తాయట. బిందు సంశ్లేషలు విభాషగా వస్తాయట. ఇక్కడ ఆదేశం అంటే శత్రువదాదేశ, శత్రువులాగా పరుషాలను తొలగించి సరళాలైతే వస్తున్నాయి. ఒక వర్ణాన్ని తొలగించి మరొక వర్ణం వస్తుంది. మరి బిందు అంటే ఏంటి? బిందు అంటే మనకు అరసున్నా కావచ్చు, నిండు సున్నా కావచ్చు, పూర్ణ బిందువు కావచ్చు, అర్ధ బిందువు కావచ్చు. నిండు సున్నా, అర సున్నా, లేదా పూర్ణ బిందువు, అర్ధ బిందువు. బిందు అంటే అర్థం ఇది. ఒకసారి అరసున్నా రావచ్చట, ఒకసారి సున్నా రావచ్చట. సంశ్లేష ఒట్టి బిందువే కాదు, కొన్నిసార్లు సంశ్లేష కూడా వస్తుంది. ఏంటి సంశ్లేష? సంశ్లేష అంటే drutam హల్లుతో కలిసిపోవడం. సంశ్లేష అంటే ఏం లేదు, చూడండి ఇక్కడ నా ఉందా, దీని స్థానంలో బిందువు వస్తుంది అనుకున్నాం. అంటే ఇది పోతుంది, దీని స్థానంలో బిందువు ఇది రావచ్చు, లేకపోతే ఇది రావచ్చట దీని స్థానంలో. ఒక్కొక్కసారి ఏమవ్వచ్చు తెలుసా, ఇక్కడ నా ఉంది, ఇక్కడ గా ఉంది కదా, ఈ సంశ్లేష సంశ్లేష కలిసిపోతాయట. ఎట్లా కలిసిపోతాయి మరి? ఈ నా ఉంది, నా, ఈ గా ఉంది, గా కలిసిపోయింది. ఈ నా ఉంది, ఈ జా ఉంది, చూడండి నా కింద జా, ఇక్కడ నా, ఇక్కడ డా, నా డా కలిసిపోతుంది, నా డా, నా దా కలిసిపోతుంది, నా దా. ఇక్కడున్న అచ్చు ఇందులోకి వస్తుంది, ఇక్కడున్న అచ్చు ఇందులోకి వస్తుంది. సంశ్లేష అంటే అర్థం ఏంటి? drutam హల్లుతో కలిసిపోతుంది. ప్లస్కి ఇటువైపు ఉన్న drutam ఇటువైపు ఉన్న హల్లుతో ఏముంటుంది అక్కడ? సరళం ఉంటుంది, సరళంతో కలిసిపోతుంది, ఒత్తుగా మారిపోతుంది అన్నమాట సంశ్లేష అంటే. ఇవి రెండు విభాషగా వస్తాయి. ఇవి రెండు ఎట్లా వస్తాయి? విభాషగా వస్తాయి. విభాష అంటే ఏంటి? వికల్పం. వికల్పము, వికల్పం అంటే రావడం రాకపోవడం. అంటే ఒకసారి జరుగుతుంది సంధి, మరొకసారి జరగదు. అందుకే వికల్పం అంటుండు. మరి నిజంగా తప్పకుండా అరసున్నానన్నా సున్నాన రావాలా? రావచ్చు, ఒక్కోసారి రాకపోవచ్చు. ఎందుకంటే వికల్పం, విభాష అన్నాడు కదా, సంశ్లేష. మరి తప్పకుండా హల్లుతో కలిసిపోవాలా? కలవచ్చు, కలవకపోవచ్చు. అరసున్నా రావచ్చు, రాకపోవచ్చు, సున్నా రావచ్చు, రాకపోవచ్చు. సంశ్లేష హల్లుతో కలవచ్చు, కలవకపోను వచ్చు. ఎందుకంటే విభాష, ఇది వికల్పంగా జరుగుతుంది సంధి. అట్లే జరగాలంటే నిత్యము, నిత్యం కాదు ఇది విభాష. వికల్పంగా రావచ్చు, రాకపోను వచ్చు.
ఉదాహరణకు ఇవన్నీ కూడా ఈ రకంగా మనము చేసుకోవచ్చు. ఒక్క ఉదాహరణ తీసుకొని చూద్దాం. పూచెన్ గలువలు, మొదటి మొదట సంధి విడదీసింది ఇది, పూచెన్ కలువలు. రెండవ స్టెప్పు, రెండవ వరుసలో ఈ కా గాగా మారింది, పూచెన్ గలువలు మొదటి సూత్రం ప్రకారం. తర్వాత సూత్రం ప్రకారం చూడండి, ఆదేశ సరళానికి, ఇది ఆదేశ సరళం గా అనేది ఆదేశ సరళానికి ముందున్న ధృతానికి, ఈ ధృతానికి బిందు. చూడండి బిందు, బిందు అంటే అర్థం ఏంటి? అరసున్నా కూడా కావచ్చు. కాబట్టి పూచే గలువలు అరసున్నా, పూచే గలువలు, ఇది పోయి అరసున్నా వచ్చింది. బిందు అంటే అర్ధబిందువు రావచ్చు. మరొకటి పూచెం గలువలు, బిందు అంటే నిండు సున్నా, పూర్ణ బిందువు రావచ్చు. కాబట్టి పూచెంగలువలు, పూచగలువలు, పూచెంగలువలు. తర్వాత సంశ్లేష, సంశ్లేష అంటే నా ఇందులో కలిసిపోవాలి. చూడండి నా గ కలిసిపోయింది కాబట్టి పూచెంగలువలు, పూచగలువలు, పూచెంగలువలు, పూచెంగలువలు. తర్వాత పూచెను గలువలు, మార్పు కూడా లేకుండా ఉండొచ్చు, ఇట్లా కూడా రావచ్చు. పూచెను గలువలు అనొచ్చు, పూచెను గలువలు. మనకు పదం మధ్యలో పొల్లులు ఉండొద్దు కాబట్టి ఉకారం పెట్టుకున్నాం, పూచెను గలువలు. ఇది కూడా మనకి ధృత ప్రకృతికమే కదా. కాబట్టి పూచెను గలువలు మార్పు లేకుండానూ ఉండొచ్చు, ఎందుకంటే విభాష ఇది. కాబట్టి మిగతావన్నీ కూడా ఇట్లా మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి చేసెంటక్కు, ఇక్కడ అరసున్నా పెట్టి చేసేటక్కు, సున్నా పెట్టి చేసెన్, ఇక్కడ డాతో అరసున్నా పెట్టి చేసేడక్కు, సున్నా పెట్టి చేసెండక్కు, నా డాలో కలిసిపోతే చేసెండక్కు, అలాగే చేసెను డక్కు. ఈ విధంగా ప్రతీది కూడా మారొచ్చు, ఎందుకంటే ఈ సూత్రం ప్రకారం బిందు, అర్ధబిందు, పూర్ణబిందు, సంశ్లేష రెండు హల్లులు కలిసిపోవడం, విభాష, ఇవి రెండు కూడా ఒకసారి జరగవచ్చు, ఒకసారి జరగకపోవచ్చు, సంధి జరగవచ్చు, సంధి జరగకపోవచ్చు, మార్పు లేకుండానూ ఉండొచ్చు. కాబట్టి ఈ నాలుగు రకాలుగా మనకు ఈ drutha prakrutika sandhi అనేది జరుగుతుంది. ఎట్లా జరిగినా తప్పు లేదు అని అర్థం ఇక్కడ, ఎందుకంటే ఇది విభాష కాబట్టి. విభాష అంటే మనకు వికల్పం, ఒకసారి జరుగుతుంది, ఒకసారి జరగదు. కాబట్టి ఇది ధృత ప్రకృతిక మరియు సరళాదేశ సంధికి సంబంధించినటువంటి విషయాలు. సూత్రంలో ఉన్న ప్రతి పారిభాషిక పదానికి అర్థం తెలుసుకోవాలి, అలాగే ఈ సంధి పేర్లు ఎందుకు వచ్చాయో తెలుసుకోవాలి. సంధి పేరులో ఉన్న ప్రతి పదానికి మనకు అర్థం తెలిసి ఉండాలి, సూత్రంలో ఉన్న ప్రతి పదానికి కూడా అర్థం తెలిసి ఉండాలి. ఎక్కడి నుంచైనా ఏ పదాన్నైనా అడిగి దాని అర్థం ఏమిటి అనొచ్చు, లేదా ఒక ఉదాహరణ ఇచ్చి పూచెన్ గలువలు ఇచ్చి ఈ సంధి ఏ రకంగా జరిగింది అనొచ్చు. బిందువా బిందు ప్రకారంగా జరిగిందా, బిందు వచ్చిందా, సంశ్లేష వచ్చిందా, ఇలాంటి ప్రశ్నలు కూడా అడిగే అవకాశం అయితే ఉంటుంది. ధన్యవాదాలు.